Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా ఈరోజు డేట్ వచ్చేసండి ఇరవై ఏడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు గురువారం అండి. ఈరోజు సేల్స్ వచ్చి సేల్స్ అయితే బాగానే ఉందండి. వీడియో అయితే చివరి వరకు చూస్తున్నా చూడండి. దయచేసి దయచేసి చూస్తే వీడియోకి లైక్ చే లైక్ కూడా చేయండి. లైక్ చేసినట్లయితే మనకి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే ఇంకొంచెం పుష్ అయ్యి ఇంకో కొంతమందికి తిరిగి అవుతుంది. అలాగే మీరు చేసి సపోర్ట్ చేస్తే ఇంకా మేము ఇలాంటి వీడియోస్ ఎన్నో అయితే చేయగలుగుతాం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఛానల్ని కొత్తగా చూసేవారైనా సరే, పాతవారైనా సరే, ఇప్పుడు వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే వారు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. డైలీ అయితే అప్డేట్ అయితే వస్తుంది. ఈరోజు సేల్స్ వచ్చే సేల్స్ అయితే బాగానే ఉందండి. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే మార్కెట్ మార్కెట్ బాగానే ఉంది. చూసుకుందాం. ఇక ఈ రే ఈ రేపు ఒక్కరోజు మిర్చి అడ్డు ఉంది. రేపు ఎలా జరుగుతాయి అని రేపు కూడా చూడండి. ప్రతిరోజు అయితే మన ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంటుంది. చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి. ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం. తేజ మిర్చి అండి. ఈరోజు ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్లయితే అండి, ఏసీ పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, పదమూ పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. అలాగే డీలక్స్ వచ్చేసి పదిహేను వేలు మార్కెట్ అయితే జరుగుతుందండి. పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సుపీరియర్ మంచి క్వాలిటీ ఉన్న డీలక్స్ అయితే మాత్రం పన్నెండు వేల రెండు వందలు అండి. పన్నెండు వేల రెండు వందలు తేజ డీలక్స్. సూపర్ డీలక్స్ అయితే మార్కెట్లో లేవండి. మార్కెట్లో ఎక్కువగా కనబడట్లేదండి. అంటే పెడితే మాత్రం పదిహేను వేల ఐదు వందల దాకా అయ్యే అవకాశం అయితే ఉందండి ఈరోజు. ఆరుమూరు చూసుకున్నట్లయితే అండి, ఈరోజు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు ఇటు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు వరకు అయితే అడుగుతున్నారండి. ఇక డీలక్స్ చూసుకున్నట్లయితే అండి, పదమూడు వేల ఐదు వందల వరకు అయితే జరిగిందండి. మార్కెట్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే అడుగుతున్నారు. స్లోగా ఉంది కొద్దిగా మార్కెట్. మార్కెట్ కొంచెం మందం ఉంది ఈరోజు. చెప్పాను కదా, మార్కెట్లో అయితే ఈరోజు కొంచెం గిరాకీ అయితే లేదు, మందం అయితే మార్కెట్లో నడుస్తుందండి ఈరోజు. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అండి, పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అంటే మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు. డీలే బ బెస్ట్లు వచ్చేసి అండి పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు. బెస్ట్లు వచ్చేసి పది సూపర్ డీలక్స్ వచ్చేసి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే జరుగుతుందండి. ఇక దేశవాళీ త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేలు దాకా ఉందండి. భద్రాచలం త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి దేశవాళీ త్రీ ఫోర్ వన్ క్వాలిటీ వచ్చేసి. అలాగే three four one deluxe Bhadrachalam quality పదిహేడు వేల ఐదు వందల వరకు అయితే టాప్ అండి. పదిహేడు వేల ఐదు వందలు టాపు. అలాగే ఏసీ సింజెంటా చూసుకున్నట్లయితే అండి, ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు జరిగింది. బెస్ట్లు వచ్చేసి పద పన్నెండు వేల ఐదు వందలు. డీలక్స్ బెస్ట్లు ఉంటే మాత్రం పద్నా పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. బెస్ట్లు సూపర్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు. డీలక్స్ ఉన్న మాత్రం పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Superior Syngenta deluxe superior quality ఉన్నట్లయితే పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఈరోజు సేల్స్ పరంగా తక్కువగానే మార్కెట్లో అయితే సేల్స్ అయితే అంత హడావుడి అయితే లేదండి. మార్కెట్లో కొంతమంది రేట్లు తగ్గుతాయా పెరుగుతాయి అని అయితే అడుగుతున్నారు.
తగ్గుతాయా పెరుగుతాయా అని అయితే ప్రతి ఎవరైతే చెప్పలేరు. మొన్న మార్కెట్ కొంచెం రేజ్గా ఉంది పోయిన వారం, ఈ వారం ఈరోజు కొంచెం మందంగా అయితే మార్కెట్లో మార్కెట్ కనిపిస్తుంది కాబట్టి ఏ రోజు రిపోర్ట్ ఆ రోజు చెప్పడానికి ట్రై చేస్తారు. ఎవరైనా సరే ఏ రోజు రిపోర్ట్ ఆ రోజే చెప్తారు. అలాగే ఎవరైనా పెరుగుతుందా తగ్గుతుందా అనేది అయితే ఎవరైతే చెప్పలేరండి. చెప్పినా కూడా ఒక్కోసారి పెరగచ్చు, ఒక్కోసారి తగ్గచ్చు. దాంట్లో ఎవరు చేసేది అయితే ఏమీ లేదండి. ప్రతి ఒక్కరు ముందుగా అయితే ఇది గమనించాలి. అలాగే ఈరోజు త్రీ థర్టీ ఫోర్ క్వాలిటీ అండి, three thirty four super ten ఇటు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, డీల డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు. సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయితే వేస్తున్నారు. డీలక్స్ బొమ్మ క్వాలిటీ అయితే పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు అయితే వేస్తున్నారండి. ఎక్కువగా జనరల్ మార్కెట్ వచ్చేసండి పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. సూపర్ టెన్ వచ్చేసి పద్దెనిమిది వేలు కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. కొన్ని లాట్లు అయితే స్లోగా అయితే సేల్స్ అవుతున్నాయి. అంటే ఎక్కువగా అంత హడావుడి అయితే ఏం లేదండి మార్కెట్లో ఈరోజు. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు బెస్ట్లు వేస్తున్నారండి. బెస్ట్ బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు వరకు అయితే చేస్తున్నారండి, పదహారు వేలు. అలాగే కొంచెం డీలక్స్ ఉన్నట్లయితే పదహారు వేలు నుంచి పదహారు వేలు ఐదు వందలు, పదిహేడు వేలు. బొమ్మలు ఉంటే మాత్రం డీలక్స్ మంచి క్వాలిటీ ఉంటే మాత్రం పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు కూడా మార్కెట్లో వేస్తున్నారండి. డీలక్స్ మంచి నెంబర్ ఫైవ్ డీలక్స్ క్వాలిటీ అండి, మార్కెట్లో అయితే కనపడలేదండి ఎక్కడ. అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేల నుంచి పదహారు వేలు, బొమ్మ సూపర్ క్వాలిటీ ఉంటే మాత్రం పద పదిహేడు వేలు, పదిహేడు వేలు, పది పద్దెనిమిది వేలు కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ షార్క్లు అండి, షార్క్లు వచ్చేసి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు బెస్ట్లు ఉన్నాయి. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అది. షార్క్ సన్నం టైప్ అండి, Teja type, mixing light colour పద్నాలుగు వేల రెండు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఏసీ రోమిట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసండి పన్నెండు వేల నుంచి ఇటు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పద్నాలుగు వేలు పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో రోమి టూ సిక్స్ అయితే డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడా కనపడలేదండి. ఏసీ డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఇటు పదిహేను వేల నుంచి పదహారు వేలు, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదిహేను వేల నుంచి పదహారు వేలు వేస్తున్నారండి. బెస్ట్లు మాత్రం పదిహేడు వేలు వేస్తున్నారండి. డీడీ డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదహారు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే కొన్ని లాట్లు అయితే సేల్స్ అయితే అయినాయండి. Two zero four three market చూసుకున్నట్లయితే అండి టూ జీరో ఫోర్ త్రీ మార్కెట్లో మొన్నటిదా హైప్ వచ్చిందండి. అంటే ఇరవై ఐదు వేల వరకు కూడా మార్కెట్ అయితే వెళ్ళింది. ఇప్పుడు జనరల్ ప్రజెంట్ మార్కెట్ చూసుకున్నట్లయితే అండి ఇటు పదిహేను వేల నుంచి మీడియం మీడియం బెస్ట్లు పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, బెస్ట్లు మాత్రం పద్ పద్ పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు వేస్తున్నారండి. డీలక్స్ ఉన్న మాత్రం ఇరవై పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి అయితే టాప్ అండి మార్కెట్లో. ఎక్కువగా మార్కెట్ అయితే అదే నేను నడుస్తుంది, ఇంకా అంతకంటే ఎక్కువగా మార్కెట్ అయితే లేదు. ఏదన్నా అవకాశం ఉంటే ఎక్కడ నాకు తెలియకుండా ఎక్కడైనా పడి ఉండొచ్చు, లేదా ప్రజెంట్ అయితే ఇరవై ఒక్క వెయ్యి అయితే నేనైతే చూశానండి. ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ జరిగింది. బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ జరిగిందండి. బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు అన్న పదిహేడు వేలు పదహారు వేలు అయితే జరిగిందండి. పదహారు వేలు అయితే సూపర్ డీలక్స్ జరిగింది. ఆ పైన క్వాలిటీ లేవండి. డీలక్స్ వచ్చేసి క్లాసిక్ క్వాలిటీ డీలక్స్ వచ్చేసి పదహారు వేల వరకు అయితే మార్కెట్ జరిగింది. ఆ పైన క్వాలిటీలు అయితే కనపడలేదండి అక్కడ. అలాగే ఏసీ బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదిహేను వేలు, పదహారు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఏసీ తేజ తాలు చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేల ఐదు వందల నుంచి అయితే కలర్ రంగులు కలగలుపులు ఉండే మాత్రం ఎనిమిది వేల ఐదు వందల నుంచి ఎనిమిది తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అయితే జరుగుతుందండి. లాల్ కట్ వచ్చేసండి పదివేల నుంచి పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ తాలు చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఐదు వేల ఐదు వందల నుంచి రంగుల కలర్ ఐదు వేల ఐదు వందల నుంచి ఈ ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ టోటల్గా ఈరోజు మార్కెట్ రిపోర్ట్ వచ్చేసి. ఇక ప్రతి ఒక్కరూ డైలీ మార్కెట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక బాయ్, ఉంటా.